జై కోపంగా చూస్తూ నిలబడ్డాడు. నేత్ర మాత్రం అదేమీ పట్టనట్టు యాపిల్ తింటూ కూర్చుంది. అజయ్ కంగారుగా లోపలికి వచ్చాడు. జై, హాస్పిటల్కి తీసుకువెళ్లకుండా ఇంటికి తీసుకొచ్చావేంట్రా? పోనీలే, డాక్టర్ని ఇక్కడికి రమ్మని చెప్పనా? అవసరం లేదు. అదేంటి? ఏంటో నీ చెల్లెల్ని అడుగు చెబుతుంది. అజయ్ అయోమయంగా నేత్ర వైపు చూశాడు. నేను బాగానే ఉన్నానన్నయ్య, డాక్టర్ ఏమీ అవసరం లేదులే. అదేంటి నేత్ర, స్పృహ తప్పి పడిపోయావు కదా? అది పడిపోలేదురా, మనల్ని బురిడి కొట్టించింది. నేత్ర పక్కకు తిరిగి జై వైపు ఒక లుక్ ఇచ్చింది. చూడు, చేయాల్సిందంతా చేసి ఎలా చూస్తుందో చూడు, ఎంత భయపడ్డానో తెలుసా? మరేం చేయమంటారు? ఆ మీటింగ్ ఆపడానికి నాకు వేరే దారి దొరకలేదు. అసలు మీటింగ్ ఆపాల్సిన అవసరం ఏంటి? అవసరం ఏంటా? మీరేం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా? అసలు ధీరజ్ గారికి మీరెందుకు హెల్ప్ చేస్తున్నారు? ఆయన అత్తమ్మ విషయంలో మీ విషయంలో ఎన్ని తప్పులు చేశారో మర్చిపోయారా? నేను ఏదీ మర్చిపోలేదు, కానీ ఇప్పుడు హెల్ప్ చేయక తప్పదు. అంత తప్పదు అనుకున్న వాళ్ళు అత్తమ్మ అడిగినప్పుడే హెల్ప్ చేయొచ్చు కదా. అప్పుడు కుదరదు అని చెప్పి ఇప్పుడు హెల్ప్ చేస్తాను అనడంలో మీ ఉద్దేశం ఏంటి? జై మౌనంగా ఉండిపోయాడు. అత్తమ్మ ఎంత బాధపడతారో ఆలోచించారా? అంటే నా నిర్ణయం తప్పు అనా నీ ఉద్దేశం? ఒప్పు అని మీరు అనుకుంటున్నారా? రాధ బయటే నిలబడి చాలాసేపటి నుండి ఇద్దరి గొడవ చూస్తూ ఉంది. జై ఏదో చెప్పబోతూ డోర్ వైపు చూసి ఆగిపోయాడు. నేత్ర కూడా రాధను చూసి సైలెంట్ అయిపోయింది. లోపలికి వచ్చి ఇద్దరికీ ఎదురుగా నిలబడింది. ఏం చేస్తున్నారు మీరిద్దరూ? అసలు కంపెనీ విషయాలను ఇంట్లో డిస్కస్ ఎందుకు చేస్తున్నారు? చేయాల్సి వచ్చింది అత్తమ్మ, మీ అబ్బాయి చేసే పనులు అలా ఉన్నాయి. ఇక చాలు నేత్ర, మీ ఇద్దరూ గొడవ పడుతుంటే నేను ప్రశాంతంగా ఉండలేను. వాడికి నచ్చింది చెయ్యనివ్వు. అది కాదు అత్తమ్మ. ప్లీజ్ నేత్ర, ఇక ఆ విషయం వదిలేయ్. నా కొడుకు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నేను అడ్డు చెప్పను, నువ్వు కూడా అడ్డు చెప్పొద్దు. అలా అంటారేంటి అత్తమ్మ? ఆయన కోసం మీరెంతగా ఆలోచిస్తారు, కానీ ఆయన అంటే నేను అమ్మ గురించి ఆలోచించడం లేదా? ఆలోచించేవారే అయితే అత్తమ్మ ప్రేమించిన కృష్ణ గారితో పెళ్లి జరిపించేవారు కదా. కానీ లేదు, మీకు అత్తమ్మ సంతోషం కన్నా మీకు మీ పరువు మర్యాదలే ముఖ్యమని బాగా అర్థమవుతుందిలేండి. జై కోపంగా చూస్తూ బయటికి వెళ్ళిపోయాడు. అజయ్ తన వెనుకే వెళ్ళాడు. రాధ తలపట్టుకుని అక్కడే ఉన్న సోఫాలో కూలబడింది. అత్తమ్మ ప్లీజ్ బాధపడకండి. ఎందుకు నేత్ర ఇలా చేస్తున్నావు? నేను చెప్పాను కదా నాకేమీ అవసరం లేదు అని. 25 ఏళ్ళు ఒంటరిగా బ్రతికిందాన్ని, ఇక మీదట కూడా బ్రతకగలను. లైఫ్ అంటే బ్రతకడం మాత్రమే కాదత్తమ్మా, ప్రేమని పంచే మనిషితో ఆ జీవితాన్ని పంచుకోవడం. మీ ప్రేమని మీకు తిరిగి ఇవ్వాలి అని నా ప్రయత్నం. కానీ దీనివల్ల నీకు జైకి మధ్య దూరం పెరుగుతుంది. ఆ విషయం నీకెందుకు అర్థం కావడం లేదు? మీరు మా గురించి భయపడకండి అత్తమ్మా, మా బంధం ఇప్పుడు స్ట్రాంగ్ అయింది. గొడవ పడ్డా తిట్టుకున్నా కొట్టుకున్నా కలిసే ఉంటాం. మీ అబ్బాయి మా మధ్య దూరాన్ని ఎప్పటికీ రానివ్వడు అత్తమ్మా. అసలు ఏం చేయాలనుకుంటున్నావు నేత్ర?
దీనివల్ల జై నాకు దూరం అయ్యే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. ఇదంతా ఏమీ వద్దు, వదిలేయి నేత్ర ప్లీజ్. వదల్లేనత్తమ్మా, కృష్ణగారితో మీ పెళ్లి జరిగి తీరుతుంది. ఇప్పటి వరకు మీరు పోగొట్టుకున్నది చాలు. ఇక ఎవరి గురించి ఆలోచించకండి, మీ జీవితం గురించి మాత్రమే ఆలోచించండి. రాధ మౌనంగా ఉండిపోయింది. అత్తమ్మ ఒప్పుకోండి, కృష్ణగారితో మీ లైఫ్ బాగుంటుంది. రాధ ఏం మాట్లాడకుండా లేచి బయటికి వెళ్ళిపోయింది. నేత్ర ఆలోచిస్తూ కూర్చుంది. ఇంతలో తన ఫోన్ రింగ్ అవడంతో రాధిక నెంబర్ చూసి ఫోన్ లిఫ్ట్ చేసింది. చెప్పు రాధి. వదినా ఏమైంది? అమ్మ ఒప్పుకుందా? లేదు రాధి, అత్తమ్మ మా ఆయన గురించే ఆలోచిస్తుంది. ఆయన తనకి దూరం అవుతారేమో అన్న భయం రోజు రోజుకి ఎక్కువ అవుతుంది రాధి. ఇంకో పక్క ఈయన చేసే పనులు అర్థం కావడం లేదు. పిచ్చెక్కుతుంది రాధి. ఎక్కువ స్ట్రెస్ తీసుకోకు వదినా. ఏమో ఏం చెయ్యాలో నాకు అర్థం కావడం లేదు. బుర్ర హీటెక్కుతుంది. ఫ్రెష్ అయ్యి వస్తాను రాధి. సరే. ఫోన్ కట్ చేసి వాష్రూమ్లోకి వెళ్ళింది. తలారా స్నానం చేసి గదిలోకి వచ్చింది. అప్పుడే జై లోపలికి వచ్చాడు. ఇద్దరూ ఒకేసారి ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకున్నారు. నేత్ర కోపంగా చూస్తూ బాల్కనీలోకి వెళ్ళి నిలబడి తల తుడుచుకుంటూ ఉంది. జై దగ్గరికి వచ్చి పక్కనే నిలబడ్డాడు. రెడీ అయ్యారా? బయటికి వెళదాం. ఎక్కడికి? చెప్తే గానీ రావా? ఎందుకు రాను, వస్తాను. జై అక్కడి నుండి వెళ్ళబోతుంటే చెయ్యి పట్టుకుంది. జై తన వైపు చూశాడు. సారీ, ఎందుకో తమరు అంత కోపంగా వెళ్ళారు కదా, నా మీద అలిగారేమో అనుకున్నా. కానీ వెంటనే వచ్చి మాట్లాడారు. అలాంటప్పుడు నేను సారీ చెప్పాలి కదా. మన మధ్య ఎన్ని గొడవలైనా ఉండనివ్వు, కానీ దూరం మాత్రం ఉండదు, ఓకేనా? త్వరగా రా, కింద వెయిట్ చేస్తాను. కృష్ణ ఇంటి ముందు కారు ఆగింది. నేత్ర ఆశ్చర్యంగా జై వైపు చూసింది. ఇక్కడికెందుకు తీసుకొచ్చారు? చెప్తాను, కారు దిగు. ఇద్దరూ కారు దిగి ఇంటివైపు నడుస్తున్నారు. జై ఏం చేయబోతున్నాడో అర్థం కాక నేత్రలో టెన్షన్ ఎక్కువైంది. ఏమండి ప్లీజ్, కృష్ణగారితో గొడవ పడొద్దు. నేత్రని చూస్తూ కాలింగ్ బెల్ కొట్టాడు. రాధిక డోరు ఓపెన్ చేసింది. నేత్రని జైని చూసి మొదట ఆశ్చర్యపోయినా వెంటనే తేరుకుని లోపలికి రమ్మని పిలిచింది. జై లోపలికి వస్తూనే చుట్టూ చూశాడు. డాడీ ఎక్కడ రాది? పైన టెర్రస్ మీద ఉన్నారు, పిలుస్తాను. వద్దు, నేనే వెళ్ళి మాట్లాడి వస్తాను, మీరిక్కడే ఉండండి. ఏమండి? నేత్ర పిలుస్తున్నా వినకుండా టెర్రస్ మీదకి వెళ్ళాడు. రాధి నేత్ర వైపు చూసింది. విషయం ఏంటి అన్నాడు. తను తెలియదని సైగ చేయడంతో ఇద్దరూ టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. అరగంట గడుస్తున్నా జై రాకపోవడంతో టెన్షన్ ఎక్కువైంది ఇద్దరికి. వదినా, అసలు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారంటావు? ఇది మరీ బాగుంది, నాకెలా తెలుస్తుంది? నేను ఇక్కడేగా ఉన్నాను. అమ్మో, ఈ టెన్షన్ నా వల్ల కాదురా దేవుడా. మొన్నటి వరకు డాడీ ఒప్పుకోవడం లేదు అని టెన్షన్ పడ్డాం, ఇప్పుడు అమ్మ ఒప్పుకోవడం లేదు అని టెన్షన్ పడుతున్నాం. అది చాలదు అన్నట్టు ఈ అన్నయ్య ఒకడు ఏం చేస్తున్నాడో ఏం ఆలోచిస్తున్నాడో అర్థమై చావడం లేదు. అంత ఈజీగా అర్థమైతే అతను జయదేవ్ ఎందుకు అవుతాడు చెప్పు? ఏ భార్యకైనా భర్త గురించి ఒక అవగాహన ఉంటుంది, కానీ నాకు మాత్రం ఈ మనిషి అర్థం కాడు. ఎందుకని? ఎందుకంటే ఆయన మన ఊహలకి అందడు కాబట్టి. రాధి నవ్వుకుంది. ఇంతలో జై కిందకి వచ్చాడు.
ఇద్దరూ తన వైపు చూశారు. కానీ జై మొహంలో ఎలాంటి భావం కనిపించడం లేదు. రాధి, వెళ్ళొస్తాం. డాడ్ ఆయన పైనే ఉన్నారు, ఫోను మాట్లాడుతున్నారు, అయ్యాక వచ్చేస్తారులే. నేత్ర కమ్. నేత్రని తీసుకుని వెళ్ళిపోయాడు. రాధికి అంతా అయోమయంగా ఉంది. టైటానిక్ సినిమా కొంకిణీ భాషలో చూసినట్టుంది నా పరిస్థితి. వదిన చెప్పింది నిజమే, అన్నయ్య ఎవరి ఊహలకి అందడు. నేను ఆలోచించి మాత్రం ఉపయోగం ఏముంది? ఎలా జరగాలనుంటే అలాగే జరుగుతుంది. గంట నుండి జై ఫోన్ మాట్లాడుతూ బాల్కనీలోనే తిరుగుతున్నాడు. నేత్ర బెడ్ మీద కూర్చుని తన కోసం ఎదురు చూస్తూ ఉంది. ఒక పావు గంటకి ఫోన్ కట్ చేసి నేత్ర దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. నువ్వు ఇంకా నిద్రపోలేదా? మీరు లేకుండా నేను ఎప్పుడైనా పడుకున్నానా? జై నవ్వుతూ ఫోన్ పక్కన పెట్టి నేత్రని దగ్గరికి తీసుకున్నాడు. ఒక విషయం చెప్పండి, కృష్ణ గారితో ఏం మాట్లాడారు? రేపు మీటింగ్ అయ్యాక అన్ని విషయాలు క్లారిటీ అవుతాయి. ఎక్కువగా ఆలోచించి స్ట్రెస్ అవ్వకు. చూడు, 4 రోజులకే ఎలా అయిపోయావో. అసలు తిండి సరిగ్గా తింటున్నావా లేదా? తింటున్నానండి, కానీ ఈ మధ్య వామిటింగ్స్ ఎక్కువ అవుతున్నాయి. అవునా? చెప్పుంటే ఉదయం హాస్పిటల్కి తీసుకెళ్లేవాడిని కదా. ఎలాగో స్పృహ తప్పినట్టు నటించి మీటింగ్ స్పాయిల్ చేశావు. కనీసం ఈ పనైనా అయ్యేది కదా. ఇప్పుడేంటి మీటింగ్ నా వల్ల స్పాయిల్ అయిందని ఎత్తి చూపిస్తున్నారా? నిజమే కదా, అందులో ఎత్తి చూపడం ఏముంది? సరే, రేపు నేను రాను, మీరు ప్రశాంతంగా మీ పనులు పూర్తి చేసుకోండి. ఏంటో ఎప్పుడూ లేనిది తండ్రి మీద ప్రేమ పుట్టుకొచ్చింది అబ్బాయి గారికి. తనలో తానే అనుకుంటూ పక్కకు తిరిగి పడుకుంది. జై నవ్వుతూ తనని హత్తుకున్నాడు. వదలండి, చిరాగ్గా ఉంది నాకు. నీకు ఎన్నిసార్లు చెప్పాను బెడ్రూమ్కి వచ్చే కలకలు కోపాలు మన మధ్య ఉండకూడదు అని. చెప్పారులే, పడుకోండి ఇక. ఏంటి ఈరోజు కూడా పస్తేనా? 1 వీక్ అయింది తెలుసా? నేనేమైనా వద్దు అన్నానా? మీరే కదా దూరంగా ఉన్నారు, నీరసంగా ఉన్నావు కదా అని. ఇప్పుడు పర్లేదులేండి. జై నవ్వుతూ నేత్రని తన వైపు తిప్పుకున్నాడు. తల నిమురుతూ నుదుటి మీద ముద్దు పెట్టి తన కళ్ళలోకి చూస్తూ ఉన్నాడు. నేత్ర, రేపు మీటింగ్ మాత్రం ఖచ్చితంగా జరగాలి. ఆపడానికి ఎలాంటి ప్రయత్నాలు చెయ్యొద్దు ప్లీజ్. మీ నిర్ణయం మీరు తీసేసుకున్నాక అడ్డుకోవడానికి నేనెవరిని, మీ ఇష్టం. కానీ అత్తమ్మ గురించి కూడా ఆలోచించండి. సరే పడుకో, గుడ్ నైట్. Good night. మరుసటి రోజు ఉదయాన్నే మీటింగ్కి అటెండ్ అయ్యారు. ముందుగా ధీరజ్ కంపెనీ నిలబెట్టడానికి కావాల్సిన ఏర్పాట్లు పూర్తి చేసి తర్వాత జై కంపెనీలో ఉన్న ఆయన 20% షేర్స్ని జై పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేయించారు. బోర్డు మెంబర్స్ అందరి సమక్షంలో అన్ని డాక్యుమెంట్స్ మీద సిగ్నేచర్స్తో సహా అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేసుకున్నారు. అన్నీ చెక్ చేసి ఫైల్ మీద సంతకం పెట్టి ధీరజ్ చేతికి ఇచ్చాడు జై. సంతోషంగా ఫైల్ ఓపెన్ చేసి చూస్తూ చివరిగా ఉన్న జై సంతకం చూసి నిశ్చేష్టుడై నిలబడి ఉండిపోయాడు. మీ పని అయ్యింది కదా, మీరు ఇక వెళ్ళొచ్చు. జై, మీకు మాకు మధ్య డీలింగ్స్ పూర్తయ్యాయి. ఈ కంపెనీలోనే కాదు, మా లైఫ్లో కూడా ఎలాంటి రిలేషన్ లేదు. మళ్ళీ బంధం పేరుతో బంధుత్వం పేరుతో మాకు ఎదురుపడద్దు. Okay, get out. Dheeraj తలదించుకుని అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయాడు. నేత్రకి ఏమీ అర్థం కావడం లేదు. ధీరజ్కి హెల్ప్ చేస్తుంటే తండ్రి మీద జాలి కలిగిందేమో అనుకుంది. కానీ ఇప్పుడు జై మాట్లాడిన మాటలు వింటే ఆ ధీరజ్ మీద కోపం ఉందని అర్థమవుతుంది. ధీరజ్ వెళ్ళిన తర్వాత షేర్ హోల్డర్స్తో కాసేపు కంపెనీ విషయాలను డిస్కస్ చేసి మీటింగ్ని ఫినిష్ చేశాడు. నేత్ర ఫైల్స్ తీసుకుని జై క్యాబిన్కి వచ్చింది. జై అజయ్తో ఏదో డిస్కస్ చేస్తున్నాడు. అజయ్ నేత్రని గమనించి జైకి సైగ చేశాడు. తను నవ్వుతూ సైగ చేయడంతో నేత్ర దగ్గరికి వచ్చి నిలబడ్డాడు అజయ్. ఏంటి నేత్ర అలా ఉన్నావు? కొన్ని ప్రశ్నలకి సమాధానాలు దొరకడం లేదన్నయ్యా. సరే, ఆ ఫైల్ ఓపెన్ చేసి చూడు, నీ ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. ఫైలా? అందులో ఏముంటుంది? సీట్. నేత్ర ఇద్దరినీ ఒక రకంగా చూస్తూ ఫైల్ ఓపెన్ చేసి చెక్ చేసింది. అంతా కరెక్ట్గానే ఉంది, బట్ ఇంకేం లేదే. సరిగ్గా చూడు. అజయ్ మళ్ళీ చెప్పడంతో ఫైల్ అంతా మరలా చెక్ చేసింది. మొత్తం చదువుతూ కిందికి వచ్చిన తనకి చివరన జై సిగ్నేచర్ కనిపించింది. జయదేవ్ కృష్ణ అని సైన్ చేశాడు. నేత్ర ఆశ్చర్యంగా జై వైపు చూసింది. ఇప్పుడు అర్థమైందా వాడు ధీరజ్ గారికి ఎందుకు హెల్ప్ చేశాడో? ఆయనతో బంధం పెంచుకోవడానికి కాదు, శాశ్వతంగా తెంచుకోవడానికి. అంటే మీకు అత్తమ్మ కృష్ణ గారి పెళ్లి విషయంలో ఎటువంటి అభ్యంతరం లేదు కదా? నీకు ఇంకా డౌట్ పోలేదా? నా పేరు పక్కన ఆయన పేరు పెట్టాను అంటే నా తండ్రి స్థానంలో ఆయన్ని నిలబెట్టాను అనే కదా అర్థం. నేత్ర సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బయింది. అంత హ్యాపీనెస్ని జీర్ణించుకోలేక ఈసారి నిజంగానే స్పృహ తప్పి పడిపోయింది.